Welcome to Hit TV. నేను నరేష్. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో Congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించిండు. నవీన్ యాదవ్కి సంబంధించి నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్కి అత్యంత ఆప్తమిత్రుడు, సన్నిహితుడు, మాజీ ఎమ్మెల్సీ, Congress పార్టీ నాయకులు రాములు నాయక్ గారు ఉన్నారు. మనతో పాటు మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, మీకు కూడా శుభాకాంక్షలు. మీ ప్రియమిత్రుడు, చాలా పురాణ టక్కర్ అనుకోవాలా, ఆయన కొడుకు MLA అయినాడు. సో మీరు కూడా చాలా వరకు ఆయన MLA కావాలని చాలా ఏళ్ళ నుంచి కోరుకున్నారు. సో ఇప్పుడు MLA అయ్యిండు, ఎట్లా అనిపిస్తుంది నవీన్ యాదవ్ MLAగా గెలవడం?
ఇప్పుడు గెలుపు ఒక సంతోషమైన వాతావరణం. ఆ రోజున వాళ్ళ ఇంటికి పోతే ఆనంద బాష్పాలు.
ఆ రోజు
వాళ్ళ మదరు, వాళ్ళ బిడ్డ, వాళ్ళ కుటుంబ సభ్యులు. ఆయన సామాన్యంగా ఏడవడు.
నవీన్ యాదవ్, శ్రీశైలం యాదవ్.
నవీన్ కాదు, శ్రీశైలం. ఆయన కండల ఆనంద బాష్పాలు పరాలినాయి. అది చూసి నేను తట్టుకోలేక నాకు గిట్ట ఇదైంది. ఏ కొడుకు కన్నా తండ్రికి అమ్మకి ఏముంటుంది అంటే నా కొడుకు మంచి పేరు రావాలి. మా కొడుకుకు 40 సంవత్సరాల కోరిక ఉంది. నాకైతే ఎట్లన్నా రౌడీ షీటర్ రౌడీ షీటర్ అని పెట్టేసారు కావాలని. నా కొడుకు ఒక స్థాయికి ఎదగాలనేది వాళ్ళ అమ్మకు ఉండే. వాళ్ళ అమ్మ ఇది కాదు కదా పాపం.
అవును,
వాళ్ళ చాలామందికి రాత్రి 12 గంటలకు పోతే ఆ మాత మూర్తి ఇంత విసుగు చెందకుండా అన్నం వండి పెడుతుంది రాత్రి గిట్ట.
రాత్రి కూడా.
ఆ ఇల్లు, ఆ కుటుంబము అన్నం పెట్టి డబ్బులు ఇచ్చే కుటుంబం. అటువంటిది 2 సార్లు ఓడిపోయిండు. ఒకసారి మా తప్పు దోవ వలన. ఎందుకంటే నేను అక్కడ గజ్వేల్లో నేను ఇన్ఛార్జ్ ఉన్న కేసీఆర్కి 2014లో ఈయన ఎంఐఎం క్యాండిడేట్ ఉన్నాడు.
అవును,
నేను చెప్పిన ఫలాని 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 మనుషులను కలవండి. అప్పటికి ఏం చేసిరంటే వీళ్ళని తడిపారు చేసేసారు. 3 రోజులు ఎన్నికల ముందు శ్రీశైలంని, చిన్న కొడుకుని అసలు పోలీసులు ఎంబడబడి ఇది చేసారు. అప్పుడు చాలా స్వల్ప మెజారిటీ, 5,000 ఓట్లు. నేను అక్కడ విడిచిపెట్టి రాలేను కేసీఆర్కి, ఇక్కడ నేను తిరగలేను.
ఓకే. అవును,
ఇంకా ఎక్కడైతే యాదవులు కొంతమంది వ్యతిరేకిస్తే రిజల్ట్ వచ్చిన తర్వాత నేను తిట్టిన,
వాళ్ళ పోయి కలవాల్సింది.
అయితే మాకు చెప్పిండు అది అట్లా చెప్పిండు, అట్లా కొంత స్వల్ప మెజారిటీ తోటి.
నేను గమనించిన సార్, ఈ ఎన్నికల్లో చాలా వరకు యాదవ్స్ బీఆర్ఎస్కి సపోర్ట్ చేసినారు. బీజేపీ కూడా చాలా మంది Yadavs direct party candidate Deepak Reddy number దిగినారు. అప్పుడు కూడా ఈ యాదవ్స్ అందరూ కూడా కలిస్తే ఆయనకి పనిచేస్తే ఆయన గెలుస్తుండే.
అప్పుడు అదే అంటున్నా కదా, ఇప్పుడు ఏమైంది అంటే బయటి యాదవులు ఎక్కువ మంది వచ్చారు. పాపం ఓటు లేకున్నా సపోర్ట్గా సింపతిగా సపోర్ట్ చేసారు.
వచ్చి సపోర్ట్ చేసారు, తిరిగినారు.
కొంతమంది ఎట్లా ఉంటుంది ఇప్పుడు, ఎట్లా ఉంటుంది అంటే కుటుంబంలో ఏముంటుంది అంటే గట్టు పంచాయతీలు ఉంటాయి.
లేకుంటే ఈయన బాగా ఎదుగుతుండనేది ఇది ఉంటుంది, లేకుంటే ఈ కుటుంబం మంచి పేరు వస్తుంది అనేది ఉంటుంది.
ఇక వీడినాడు ఓన్కి.
అట్లా కొంతమంది ఇది చేసారు. కానీ నేను చాలా జాగాలు ఎక్కడైతే యాదవుల ఇంట్లో తిరిగినానో నేను గట్టిగా చెప్పిన, ఈ అవకాశం వచ్చింది, మళ్ళీ ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు. ఈడ ఒక బీసీ బిడ్డకు యాదవ్కు వచ్చింది, మీరు ఏ పార్టీ కన్నా ఉండదు కానీ ఈసారి మటుకు మీరు నవీన్ యాదవ్ని ఆశీర్వదించాలి, గెలిపించాలి. వాళ్ళ తండ్రి ఏమన్నా ఉండొచ్చు కానీ మీ జోలికి రాడు కదా. ఎప్పుడు యాదవ్లు ఏం చేసినా ఆయన సపోర్ట్ చేస్తాడు మీకు. మీరు ఎందుకు అపోజ్ చేస్తారు అనే ఉద్దేశంతో కొంతమంది దగ్గర పోయి కూర్చొని చాయ్ తాగి ఒప్పించి మెప్పించి ఇటు చేసిన. యాదవులు గిట్ట చేసిర్రు, చేయలేదనేది కాదు, అందరు చేసిర్రు. అందరు ఎవరి వాదాన్ని శక్తి ఎంత ఉందో అంత పని చేసిర్రు.
చేసినారు.
అందు గురించి ఆయన గెలిచిండు.
సో మీరు ఎప్పుడైనా చెప్పినారా అంటే నవీన్ యాదవ్ పాలిటిక్స్లోకి తీసుకురావాలని, ఆయన పాలిటిక్స్లోకి రాకముందు?
మేమిద్దరం కూర్చునేటోళ్ళం, అన్న నవీన్ ఎట్లన్నా ఇది చేయాలి, నేనైతే ఇది కాదు. ఆయన చేతులకించి ఎంతోమందికి డబ్బులు ఇచ్చిండు ఆయన, ఎమ్మెల్యేలు అయ్యారు. క్రాస్ ఓటింగ్ జరిగినప్పుడు ఆయన ఇంట్లోనే పైసలు ఉండే. కేసీఆర్కు ఇక్కడ క్రాస్ ఓటింగ్ జరిగింది కదా, వాళ్ళు MLA అమ్ముడు పోయినప్పుడు ఆయన జేబుకించి ఆయన దగ్గరకించి డబ్బులు పోయినాయి.
అవును.
అప్పుడు సోయం బాబురావు అటువంటి వాళ్ళు చాలామంది క్రాస్ ఓటు చేసి టీఆర్ఎస్ అభ్యర్థిని ఓడగొట్టారు కదా. నేను అనుకో, అన్న నీకైతే అవకాశం లేదు, నవీన్ యాదవ్కు ఉంటుంది, ఏదో ఒకరోజు నవీన్ యాదవ్ MLA అవుతాడు ఈ ఏరియాకించి. నాకు ఎప్పుడు ఇంకా భరోసా వచ్చిందంటే ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు 20,000 ఓట్లు వచ్చింది, భరోసా వచ్చింది.
అప్పుడు భరోసా వచ్చింది.
అంటే ఒక సిటీలో 20,000 ఓట్లు తీసుకోవడం మామూలు మాట కాదు. ఊర్లో అయితే పడిపోతాయి, కానీ సిటీలో కోన్ కిసుక ఈ ఇంటోడు పక్క ఇంటోతో మాట్లాడాడు.
అవును అవును.
అట్లా 20,000 ఓట్లు వచ్చిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఈసారి ఇంకా 23లోనే బాగా ట్రై చేసిండు, టికెట్ రాలే. టికెట్ రానప్పుడు నేను చెప్పిన, మీరు ఎక్కడ పొరపాటున ఎటువంటి ఇది చేయవద్దు, Congress పార్టీలోనే ఉందాము, ఏం కాదు, భగవంతుడు ఉన్నాడు.
ఇండిపెండెంట్ చెప్పు.
కొంత
అసలు ఎట్లా వచ్చింది సార్ Congress పార్టీలోకి రావాలన్న థాట్ ఎట్లా వచ్చింది ఆయనకి మొన్న 23లో?
23లో అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఎవరు రేవంత్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రి కాలే, ఆయన పిలిచిండు. ఆయన ఎక్కడెక్కడైతే ఎవరు ఓడిపోయారో ఎవరికి బలం ఉందో వాళ్ళని దగ్గరకు పోయి మాట్లాడి పిలిచిన తర్వాత నాకు అడిగిరు వాళ్ళు, ఇట్లా ఇట్లా ఉందంటే ఫోరన్గా పోయి జాయిన్ కాయండి, నేనైతే ఎమ్మెల్సీగా వదిలేసి వచ్చిన, మనం ఇంకా బలం పెరుగుతుంది.
అప్పుడే ఈ విష్ణువర్ధన్ రెడ్డి అప్పటికే పార్టీ మారిండా?
నేను విష్ణువర్ధన్ రెడ్డి ఎప్పుడు పార్టీ మారిండంటే 2009లో నేను చంద్రబాబు నాయుడుని రాహుల్ గాంధీని శ్రీరామ్ నగర్ చౌరస్తాలో తీసుకుపోయినా, మొన్న ముఖ్యమంత్రి మాట్లాడిన చౌరస్తా
2018లో.
18 అనుకో, 18.
మహాకూటమి 18.
18 అనుకుంటా. ఆ రోజు తీసుకపోతే ఆ అబ్బాయి సరిగ్గా ఆర్గనైజ్ చేయలేదు, ఏంది అనేది కొంత ఇదయ్యి, లేకుంటే ఆయన కంటిన్యూ ఇందులోనే ఉంటే ఆయన MLA అవుతాడు.
విష్ణువర్ధన్ రెడ్డి.
విష్ణువర్ధన్ రెడ్డి చేయలేదు అప్పుడు గిట్ట.
సరిగా ఆర్గనైజ్ చేయలేదా?
ఎట్లన్నా గెలుస్తా అనేటిదో ధీమనో మా నాయన పేరు ఉందన్నటిదో 2014లో పోయింది. అప్పుడు ఆయన ఏమో టీడీపీ అభ్యర్థి. 2018, 2023 3 సార్లు పోయే వరకు కొంత ఇదైంది.
18లో చంద్రబాబు రేవంత్ రెడ్డి కలిసి తిరిగి మహాకూటమి.
మా కూటమిలో ఈయన మెంబర్, ఈయన ఒక క్యాండిడేట్, క్యాండిడేట్ నేను రాహుల్ గాంధీది ఇదైతే ఆ రోజు వీరప్ప మొయిలి, ఏది హోటల్ మన ఏం హోటల్ బంజారాహిల్స్లో ఏం హోటల్ అది సుబ్బిరామ్ రెడ్డిది, ఆ హోటల్లో కూర్చున్నప్పుడు ఖైరతాబాద్ తీసుకుపోదామని ఉండే ఎవరు రాహుల్ గాంధీకి.
అదే జూబ్లీహిల్స్ క్యాండిడేట్ విష్ణువర్ధన్ రెడ్డి.
నేను ఆ రోజు మన ఇన్ఛార్జ్ కుంతియాకి చెప్పిన, సార్ జనార్దన్ రెడ్డి కొడుకు, జనార్దన్ రెడ్డికి మంచి పేరు ఉంది, మనం రాహుల్ గాంధీని తర్వాత చంద్రబాబు నాయుడుని తీసుకోపోతే బోరబండ సైడ్ తీసుకోపోతే మంచి మాస్ లీడర్ ఉన్నాడు, మంచి జనాలు వస్తారంటే ఆడ జనాలే లేరు.
మంచిగా ఉంటుంది, వీళ్ళు పోయేవారికి ఒక 500 మంది
వీళ్ళు పోయే వరకు 500 1000 మంది, అది ఏంది, అది ఇద్దరు వస్తే ఎట్లా ఉండాలి, అది ఇట్లా కొంత ఇదైంది నాకు ఆ రోజు నుంచి. పాపం జనార్దన్ రెడ్డి సాబు ఇదైతుంది ఏమో, మళ్ళీ అబ్బాయి ఏందో నాకేం అర్థం నేను మాట్లాడలేదు.
ఒక మాస్ మీరు మాట్లాడారు తర్వాత?
నేను జనార్దన్ రెడ్డి సాబు ఉంటే మాట్లాడేటోని. ఈ అబ్బాయి వాళ్ళ వాళ్ళ లెవెల్ చూస్తాడు, ఏమన్నా చెప్తే బాగుండదు అనే ఉద్దేశంతో నేను ఏం మాట్లాడలే.
మీకు మంచిగా అనిపించలే?
మంచిగా అనిపించలే, ఏం మాట్లాడలే. తర్వాత ఆయన పార్టీ
టికెట్ ఇయ్యలే అందుకే. ఆయన రేవంత్ రెడ్డితో కూడా సరిగా సయోధ్య వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత లేదని కూడా విన్నాం, నిజమేనా? ఆయనకు విష్ణువర్ధన్ రెడ్డికి రేవంత్
ఎలక్షన్ ముంగటనే ఇదైంది కదా, ఆయన ఇంటికి పోయింది, ఆయన ఇదైంది కదా. ఇప్పుడు ఎన్నికల టికెట్ వస్తుంది అది ఇది, కానీ మన ఇంటికి ఎవరైతే వస్తారో వాళ్ళు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.